వ్యవసాయం నేలతో మొదలవుతుంది. రైతు నమ్మకంతో ముందుకు సాగుతుంది.
రైతుకి నిజమైన తోడుగా Biofactor Biologicals నుండి Biolmin. Biolmin అంటే విత్తనానికి రక్షణ, నేలకు బలం. ఇందులో ఉన్న లాభదాయక సూక్ష్మజీవులు మొలక మొదలైన దగ్గర నుండే వేర్లు గట్టిగా పెరగడానికి సహాయపడతాయి. బయోమిన్లో రైతుకి ఉపయోగపడే సూక్ష్మజీవులు ఉంటాయి. ట్రైకోడెర్మా నేలలో వచ్చే ఫంగస్ రోగాలను అడ్డుకుంటుంది. సుడోమోనాస్ వేర్ల దగ్గర వచ్చే సమస్యలు తగ్గిస్తుంది. బాసిలస్ నేల బలం పెంచుతుంది. రైజోబియం గాలిలోని నైట్రోజన్ మొక్కకి అందిస్తుంది. PSB నేలలోని ఫాస్ఫరస్ కరిగించి వేర్లకి ఇస్తుంది. KMB నేలలోని పొటాషియం సమీకరించి మొక్కలకు అందిస్తుంది. మైకోరైజా వేర్ల పరిధి పెంచి నీరు, పోషకాలు సులభంగా అందేలా చేస్తుంది. విత్తనాన్ని బయోమిన్తో ఇలా కలపండి. బెల్లం నీటిలో బయోకోట్ కలిపి 10 నుంచి 15 కిలోల విత్తనానికి సమానంగా పూయండి. అరగంట పాటు నీడల్లో ఆరనివ్వండి. మరుసటి రోజుకల్లా విత్తేయండి. ఇలా చేస్తే మొలక బలంగా వస్తుంది. వేళ్లు రోగాల నుంచి కాపాడబడతాయి. పొలంలో వాడడానికి బయోమిన్ పూర్తి ప్యాక్ని 10 నుంచి 15 కిలోల పశువుల ఎరువు లేదా కంపోస్ట్తో బాగా కలపండి. పొలంలో సమానంగా చల్లండి లేదా విత్తే వరుసల్లో వేయండి. ఇలా వేస్తే నేలలో జీవం పెరిగి వేర్లు బలపడతాయి. నేల నుండి సంక్రమించు వ్యాధులను అరికడతాయి. బయోమిన్ వాడిన పంటలో వేర్లు గట్టిగా పెరుగుతాయి. మొక్కలు పచ్చగా నిలుస్తాయి. దిగుబడి పెరుగుతుంది. నేలలోని పోషకాలను పూర్తిగా గ్రహించబడతాయి. రసాయన ఎరువుల ఖర్చు తగ్గుతుంది. రైతు పొలం బలంగా, లాభదాయకంగా మారుతుంది. రైతులకు బయోమిన్ అందించాలనుకుంటున్నారా? Biofactor Biologicals నెట్వర్క్లో డీలర్గా చేరండి. మీ వ్యాపారాన్ని పెంచుకోండి. సహజ వ్యవసాయంలో ముందడుగు వేయండి. Biofactor Biologicals, నేలను బలపరుస్తూ, వేర్లను రక్షిస్తూ, రైతుకి రేపటి భరోసా ఇచ్చే Biolmin.